నమస్తే. మన రాష్ట్రంలో మనకంటూ ఒక రాజధాని ఉండాలి, మన రాష్ట్రానికి ఒక గుర్తింపు ఉండాలని చెప్పి అమరావతి ప్రాంతంలో ఉన్న రైతులు మొత్తం రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు సీఎం అయినాక కొన్ని వేల ఎకరాలు చంద్రబాబు గారి చేతిలో పెట్టడం జరిగింది. అయితే ఇప్పుడున్న పరిస్థితిలో పూర్తి స్థాయిలో చంద్రబాబు గారు ఎన్ని ఎకరాలు రాజధాని కట్టాడు, ఇంకెన్ని ఎకరాలు రాజధాని కడతాడు, ఇంకెన్ని ఎకరాలు రాజధాని ప్రాంతానికి చెందిన రైతులు ఇచ్చిన పొలాలు ఎన్ని వేల ఎకరాలు మీ దగ్గర ఉన్నాయి ఒక్కసారి ఆలోచించుకుంటే అమరావతి రైతులు మొత్తం పూర్తి స్థాయిలో మళ్ళీ జిల్లా కలెక్టర్ ఆఫీసు ముందుకు వచ్చి ధర్నా చేయడానికి సిద్ధమవుతున్నారు. ఎందుకంటే మేము రాజధాని కట్టండి, మేము మనస్ఫూర్తిగా ఇస్తున్నాం మీకు భూములు అని చెప్పి ఆ రోజు ఇచ్చిన రైతులు ఇప్పటికీ పదకొండు సంవత్సరాలు అయింది. మనందరూ తెలిసిన విషయం. పదకొండు సంవత్సరాలు అయితే ఎప్పటి వరకు కూడా అక్కడ డెవలప్ అయింది లేదు. ఏదైనా ఒక గవర్నమెంట్ తరఫున ఏదైనా ఒక పెద్ద బిల్డింగ్ కట్టి ఓపెనింగ్ చేసింది కూడా లేదు. అయితే ఇప్పుడున్న పరిస్థితులు కానీ చూస్తే మొన్న రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు గారు సీఎం అయినప్పుడు ఏ విధంగా అయితే రాష్ట్రంలో ఉన్న ప్రజల దగ్గర సందాలు తీసుకొని మరి రాజధాని కడతా అని చెప్పాడు ఆ రోజు, మనందరూ తెలుసు. ఎందుకు నేనైతే రాజధాని కట్టలేను, డబ్బులు లేవు, మీరందరూ ఎంత కొంత సందాలు ఇవ్వండి, తోచినంత విరాళాలు ఇస్తే నేను కట్టగలనని చెప్పి ఆ రోజు అన్నాడు. సరే, చాలామంది విరాళాలు ఇచ్చారు, కోట్లు ఇచ్చారు. ఒక్క మాటలో చెప్పుకోవాలంటే కోట్లు కోట్లు ఇచ్చారు. ఎన్ని కోట్లు ఇచ్చారు కూడా ఇప్పటివరకు కూడా లెక్క తెలియదు. ఒక సిఆర్డి అని చెప్పి ఒక చిన్న సైట్ ద్వారా వీళ్ళు క్యూఆర్ కోడ్ కూడా తీసుకొచ్చారు. రెండు వేల పదిహేనులో ఏ విధంగా అయితే సందాలు వసూలు చేశారో క్యూఆర్ కోడ్ స్కానింగ్ ద్వారా, అదే పద్ధతి అదే సిస్టమ్ మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చారు. ఒక క్యూఆర్ కోడ్ ద్వారా మళ్ళీ ఇప్పుడు సందాలు ఇవ్వండి, మేము రాజధాని కడతామని చెప్పి మళ్ళీ కూటమి ప్రభుత్వం ముందుకు వచ్చింది. ఇప్పుడు ప్రధానంగా ఇక్కడ ఆలోచిస్తే ఈ అమరావతి ప్రాంతంలో చంద్రబాబు గారు సీఎం ఉన్నంత వరకు ఏ బిల్డింగ్ కట్టినా ఎంత డెవలప్ చేసినా అది ఓకే, బాగానే ఉంటుంది. మళ్ళీ ఒకవేళ ఇరవై తొమ్మిదిలో చంద్రబాబు గారు సీఎం అయితే ఇప్పుడు అమరావతి ప్రాంతాల్లో కట్టిన బిల్డింగులకైనా, అక్కడ డెవలప్ చేసిన దానికైనా, అక్కడికి వచ్చిన కంపెనీలకైనా ఒక వాల్యూ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేబీ ఒకవేళ చంద్రబాబు గారు రాకుండా జగన్ గారు వస్తే పరిస్థితి ఏంది? ఇప్పుడు మన రాష్ట్రానికి సింగపూర్ నుంచో, జపాన్ నుంచో, లండన్ నుంచో, అమెరికా నుంచో కంపెనీలు వస్తున్నాయి. రేపు ఇరవై తొమ్మిదిలో జగన్ గారు సీఎం అయితే అక్కడ నుంచి వచ్చిన కంపెనీలు, పక్క దేశం నుంచి వచ్చిన కంపెనీలు మన దేశం మన రాష్ట్రంలో ఉంటాయా? ఒక్కసారి ఆలోచించుకోండి. ఇప్పుడు మన రాష్ట్రానికి వచ్చిన పెట్టుబడులు కూడా పూర్తి స్థాయిలో వెనక్కి వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఆల్రెడీ కొంతమంది మన రాష్ట్రానికి రావడానికి భయపడుతున్నారు. ఎందుకు? వద్దయ్యా బాబు, మీ రాష్ట్రానికి మేము రాము, ఎవరితోనే పెట్టుకోవచ్చు, కానీ మీ రాష్ట్రంలో ఉన్న ప్రధాన ప్రతిపక్ష పార్టీ నాయకుడు జగన్ గారితో మేము పెట్టుకోలేము. ఆయన ఒకటే మాట అంటాడు, ఆయన మాట అంటే మాటే, రేపు తేడా వస్తే మటుకి మమ్మల్ని అందరినీ తరిమేస్తారు, అందుకని చెప్పి మేము రామని చెప్పి కొన్ని కంపెనీలు పూర్తిగా భయపడి ముందే స్టేట్మెంట్ ఇచ్చారు. మరి కొంతమంది ఏం చెప్పారు, సరే మేము మీ మీద నమ్మకంతో వస్తున్నాం అని చెప్పి కొంతమంది వస్తున్నారు వస్తున్నారు కొన్ని కంపెనీలు కూడా స్థాపించారు. ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితిలో ఒకసారి ఆలోచించుకుంటే ఈ అమరావతి ప్రాంతంలో రైతులు కొన్ని వేల ఎకరాలు ఇచ్చారు. ఆ రోజు చంద్రబాబు ఉన్నప్పుడు సుమారు నలభై వేలు యాభై వేలు ఎకరాలు పొలాలు ఇచ్చారు రాజధాని కట్టుకోండి. మనందరూ తెలుసు ఆ రాజధాని ప్రాంతాల్లో సంవత్సరానికి మూడు నాలుగు పంటలు పండుతాయి. అలాంటి పొలాల్ని మీ చేతిలో నమ్మకంగా ఇచ్చారు. అయితే ఇప్పుడున్న పరిస్థితులుగా చూస్తే ఆ రైతులు మొత్తం పూర్తి స్థాయిలో ఆవేదన చెందుతున్నారు. ఎందుకు? మేము ఆ రోజు పొలాలు ఇచ్చాం, ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అన్నారు, రాజధాని కడితే మాకు ఎక్కడో ఒక స్థలాలు ఇస్తాను, ఇంటి స్థలాలు ఇస్తా అన్నారు, అది లేదు. పోనీ ఇంటికి ఒక ఉద్యోగం లేదు, పోనీ నెల నెల ఎంత కొంత వేతనం ఇస్తా అన్నారు, అది కూడా లేదు. ఇప్పుడు ఒకటి అంటున్నారు రాజధాని రైతులు, ఆ రోజు యాభై వేలు ఎకరాలు ఇచ్చాం, ఇప్పుడు నలభై వేలు ఎకరాలు ఎకరాలు అడుగుతున్నారు. మేము ఇస్తాం, కానీ పూర్తి స్థాయిలో మీరు రాజధాని కట్టగలరా? ముందు ఇచ్చిన యాభై ఎకరాల్లో రాజధాని కట్టండి అని చెప్పి రైతులు పూర్తి స్థాయిలో ఖండిస్తున్నారు. మరి కొంతమంది రైతులు అయితే మెడలో పచ్చకండవాలు వేసుకుని నేరుగా జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందుకు వచ్చి ధర్నా చేస్తున్నారు. మా భూముల జోలికి రావద్దు, మా జోలికి రావద్దు అని చెప్పి టెంట్లు వేసుకుని ధర్నాలు చేస్తున్నారు. ఒక్కసారి ఆలోచించుకోండి, మన రాష్ట్రంలో ఏం జరుగుతుందో, రాష్ట్రంలో ఎవరు ఇష్టప్రకారంగా వాళ్ళు రాజ్యం వెళ్ళుకుంటా పోతున్నారు. ఈ ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారు పూర్తి స్థాయిలో విజయవాడ డెవలప్ చేస్తాడు, కంపెనీలు తీసుకొస్తాడు, ఓకే బాగానే ఉంది. కానీ రేపు రోజు జగన్ వస్తే మట్టుకి ఈ రాజధాని అనేది అమరావతిలో ఉండదు. అసలు విజయవాడని డెవలప్ చేయడు జగన్ గారు. ఒకటే మాట, పూర్తి స్థాయిలో ఈయన టార్గెట్ మూడు రాజధానులు, మూడు రాజధానుల ప్లాన్లో వెళ్ళిపోతాడు, కానీ ఇక్కడైతే ఏం ఉండదు. ఎనివే ఏదేమైనా సరే అమరావతి ప్రాంతంలో ఉన్న రైతులు పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం మీద అసహనం వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబు గారు అర్థం చేసుకొని రాజధాని ప్రాంతంలో ఉన్న రైతులందరికీ పూర్తి స్థాయిలో న్యాయం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. Thank you.